హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రీకాంత్. ఫ్రెండ్స్, మనం ఈరోజు మీకు వెనకాల చూడొచ్చు, ఇక్కడ మనకి ఒక 3 రూమ్లు అయితే చిప్పింగ్ చేయడం అయితే జరిగింది. టోటల్ chipping చేసి మనం అయితే పైప్ అయితే వేయడం అయితే జరిగింది. దాని గురించి మీకు అయితే కొంచెం అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంతవరకు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, ఇప్పుడు మనకి దీంట్లో పైపులు ఎలా వేస్తామనేది మీకైతే కొంచెం అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇదైతే మనకి ఎంట్రన్స్. ఇది ఎంట్రన్స్లో మనకి ఇక్కడ ఒక 8 మోడల్ అయితే పెట్టడం అయితే జరిగింది. అలాగే పైన ఒక లైట్ పాయింట్ అయితే ఇచ్చాము మాకు. అలాగే స్లాబ్ కూడా ఒక లైట్ పాయింట్ అయితే వస్తుంది. సీలింగ్ అక్కడ అట్టు ఉంది కదా, అట్ట ముక్క దగ్గర అయితే ఒక లైట్ పాయింట్ అయితే వస్తుంది. ఓకే, ఇక్కడ మీరు ఇక్కడ ఈ గ్యాప్లో అయితే మీరు పైన చూడవచ్చు, ఇక్కడ మనకైతే మీటర్ అయితే రావడం అయితే జరుగుతుంది. అలాగే మనకి అక్కడ పైన పైప్ కనిపిస్తుంది కదా, ఒక పైన ఫ్లోర్ వస్తే దాని నుండి అయితే మనకి స్ట్రైట్గా అయితే పైకి అయితే వెళ్ళిపోతుంది. ఇక్కడైతే మనకైతే మీటర్ అయితే వస్తుంది. దీంట్లో నుండి అయితే మనకి లోపల డీపీ బాక్స్లోకి అయితే వెళ్తుంది, అక్కడ జంక్షన్ బాక్స్ నుండి. ఓకే, ఇప్పుడు మీకు ఎంట్రన్స్లో ఇక్కడ ఎంట్రన్స్ పక్కనే ఇక్కడ మనకైతే డీపీ బాక్స్ పెట్టడం జరిగింది. అయితే మనకి 10 వే డీపీ బాక్స్ ఇది. ఇక్కడ పైన పైప్ రెండు పైపులు అయితే వచ్చాయి కదా, అయితే మనకి మెయిన్స్ అవుతాయి. అంటే మనకి ఇక్కడ నుండి అయితే మనకి ఇక్కడ కిచెన్లకి అలాగే బెడ్రూమ్లకి అయితే లోపలైతే వెళ్తాయి పైపులు అనేది స్లాబ్ల నుండి. ఓకే, ఇక్కడ మనకైతే కిచెన్ అయితే వస్తుంది. ఈ పక్కన అయితే దేవుని రూమ్. ఇది దేవుని రూమ్లో ఒక లైట్ పాయింట్ అయితే వస్తుంది. అలాగే కిచెన్లో మనకి లైట్ పాయింట్, ఎగ్జాస్ట్ పాయింట్. అలాగే ఇక్కడ చూడవచ్చు, ఏదో మనకి వాటర్ ప్యూరిఫైర్ కోసం అయితే పెట్టడం అయితే జరిగింది. అలాగే ఇటు సైడ్ ఒక లైట్ పాయింట్ అయితే వస్తుంది. టోటల్గా ఈ కంట్రోల్స్ అనేది మనకి ఇక్కడైతే ఈ 12 మోడల్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. దీని వెనకాలనే ఇక్కడ మనకి 4 మోడల్ అయితే పెట్టాము ఫ్రిడ్జ్ కోసం అని. అలాగే ఇక్కడ కార్నర్లో చూస్తే అయితే మనకి రైస్ కుక్కర్ అలాగే మిక్సీ కోసం అయితే పెట్టడం అయితే జరిగింది కిచెన్లో ఇదైతే. ఇప్పుడు మనకి దీంట్లో హాల్కి అయితే వెళ్దాము. ఓకే, ఇక్కడ మీకు హాల్లో చూస్తే ఇక్కడ మనకి ఎదురుగా అయితే అదైతే మనకి టీవీ పాయింట్ కోసం అయితే 8 మోడల్ అయితే పెట్టడం అయితే జరిగింది. అలాగే ఇక్కడ ఒక 12 మోడల్ అయితే పెట్టాము చూడొచ్చు. 12 మోడల్ ఎందుకంటే హాల్లో లైటింగ్ అలాగే ఫ్యాన్ పాయింట్ అనేది టోటల్గా ఇక్కడైతే మనకైతే కంట్రోల్ అయితే అవ్వడం జరుగుతుంది. అలాగే దీంట్లో మనకి షాకెట్స్ కూడా అయితే వస్తాయి. దీని వెనకాలనే ఇక్కడ గల్లీలో ఉన్న లైట్ పాయింట్ కోసం అయితే మనం ఇక్కడ ఒక 8 మోడల్ అయితే పెట్టడం జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చు. అలాగే ఇక్కడ మనకి ఒక లైట్ పాయింట్ అయితే ఇచ్చాము. అలాగే మనకి సీలింగ్ కూడా లైట్ పాయింట్లు అయితే వస్తాయి. ఓకే, ఇప్పుడు మనం బెడ్రూమ్లోకి అయితే వెళ్దాము. ఓకే, ఇక్కడ మీరు బెడ్రూమ్లో చూడొచ్చు. బెడ్రూమ్లో అక్కడ ఒక 8 మోడలరు 2 వే కోసం, ఇక్కడ ఒక 12 మోడలరు. అలాగే అయితే మనకి బాత్రూమ్ అది బాత్రూంలో ఒక గీజర్ పాయింట్ ఇచ్చాము. అలాగే ఇక్కడ మనకి ఒక ఏసీ పాయింట్ కూడా అయితే ఇవ్వడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూడొచ్చు టోటల్గా. ఈ వీడియో మీద తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.